అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఏ హామీ లేకుండా ఒక్కొక్కరికి 25 లక్షలు పార్లమెంట్లో కేంద్రం ప్రకటన. ఏడాదిలో 75,000 మందికి మంజూరు. ఎలాంటి గ్యారంటీ లేకుండా లక్షల రుణాలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ముద్రా యోజన తీసుకొచ్చిన విషయం తెలిసింది. ఇందులో తరుణ్ ప్లస్ విభాగాన్ని ఏడాది క్రితం ప్రారంభించారు. ఈ స్కీమ్ ద్వారా ఏ హామీ లేకుండానే 20 లక్షల వరకు రుణాలు ఇస్తున్నారు. ఈ తరుణ ప్లస్ ప్రారంభించిన ఏడాదిలోనే 75,000 మందికి పైగా రుణాలు మంజూరు చేసినట్లు తాజాగా పార్లమెంట్లో కేంద్రం ప్రకటన చేసింది. మరి ఈ స్కీమ్ గురించిన వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. సొంతంగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఆర్థిక సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం వివిధ రకాల పథకాలు అందిస్తుంది. అందులో ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్ PMMUY ఒకటి. 2024 జులైలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన చేశారు. ముద్రా యోజనలో తరుణ్ ప్లస్ విభాగం ప్రకటించారు. దీని ద్వారా రుణాలు పరిమితిని 20 లక్షల వరకు పెంచుతున్నట్లు తెలిపారు. ఈ తరుణ్ ప్లస్ కేటగిరీని 2024 అక్టోబర్ 25న అమల్లోకి తెచ్చారు. అప్పటి నుంచి వేలాది మంది ఈ రుణాలను అందించారు. తాజాగా ఈ తరుణ్ ప్లస్ రుణ పథకంపై పార్లమెంట్లో కేంద్రం కీలక ప్రకటన చేసింది. ముద్రా యోజన తరుణ్ ప్లస్ నోట్పై చేసిన ఏడాది కాలంలోనే 75,105 మందికి రుణాలు మంజూరు చేసినట్లు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. 2024 అక్టోబర్ నుంచి 2025 అక్టోబర్ వరకు తరుణ్ ప్లస్ పథకం 10 లక్షలకు నుంచి 20 లక్షల వరకు ఈ రుణాలు అందించామని తెలిపారు. చిన్న వ్యాపారులను ప్రోత్సహించేందుకు ఏ హామీ లేకుండా 20 లక్షల వరకు రుణాలు అందిస్తున్నట్లు చెప్పారు. ప్రధానమంత్రి ముద్రా యోజనను 2015 ఏప్రిల్ 8న ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఎలాంటి తనఖా లేకుండా అవసరమైన అర్హత గల వారికి 20 లక్షల వరకు లోన్స్ ఇస్తున్నారు. ఈ స్కీమ్ తెచ్చినప్పటి నుంచి 55 కోట్ల వరకు 35 లక్షల కోట్ల రుణాలు మంజూరు చేసినట్లు సమాచారం. 20% వరకు కొత్త వ్యాపారులకే రుణాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. సొంతంగా వ్యాపారం చేసేవారు, కొత్త వ్యాపారం పెట్టాలనుకునే యువతకు ఇది మంచి అవకాశంగా చెప్పవచ్చు. ఎలాంటి హామీ లేకుండానే 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. ఇందులో వడ్డీ సైతం చాలా తక్కువగానే ఉంటుంది. ప్రధానమంత్రి ముద్రా లోన్ కావాలనుకునే వారు సమీపంలోని ఏదైనా బ్యాంకుకు వెళ్ళాలి. ముద్రా లోన్ అప్లికేషన్ ఫారం నింపి సంబంధిత అధికారులకు అందించాలి. గుర్తింపు కార్డు, చిరునామా, బిజినెస్ ధృవీకరణ పత్రాలు, ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ అందించాలి.
లోను ఎంత, ఎలా వినియోగించుకుంటాం అనే బిజినెస్ ప్లాను అందించాలి. అప్లికేషన్ పరిశీలించి మీ బిజినెస్ ప్లాన్ ఆర్థిక సామర్థ్యంపై బ్యాంకులకు ఓ అంచనాకు వస్తాయి. సరైన డాక్యుమెంట్లు, బిజినెస్ ప్లాన్ ఉంటే అర్హులైన వారికి బ్యాంకు లోను మంజూరు చేస్తుంది. ఈ విధంగా అన్ని వివరాలు తెలుసుకొని ముద్రా లోనుకి మరి మీ సమీప బ్యాంకులోకి వెళ్ళి సంబంధిత పత్రం పూర్తి చేసి సమర్పించాలి. ఆన్లైన్లో పోర్టల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.